ప్రయాగ్రాజ్ వెళ్ళే దారిలో మధ్యప్రదేశ్ దట్టమైన అరణ్యం గుండా వెళుతున్న ట్రైను. మధ్య మధ్యలో టన్నెల్స్, ఆహ్లాదకరమైన అటవీ ప్రాంతము. ఇవి టేకు చెట్లు, ఆ?
ఎక్కువ ఉన్నాయి టేకు చెట్లు.
టేకు చెట్లు ఎక్కువగా కనపడుతున్నాయి.
ఇదే బలార్ష టేక్ అంటే.
బలార్ష, మధ్యప్రదేశ్ బలార్ష వేరండి. మళ్ళా టన్నెల్ వస్తుంది ఇది.
స్లో చేశారంటే వస్తున్నా.
ఆ?
స్లో చేయడు కదా, స్లో చేసినా.
టన్నెల్. జాగ్రత్త. బాగా ఏపుగా పెరిగిన టేకు చెట్లు. శంకరావు, ఓ శంకరావు, జరగండి.
అది అక్కడ దిగలే.
ఉంది.
కూర్చున్నాం, చక్కగా అయింది అందుకని.
ఉంది, ఉంది, అది.
తినడానికి ఏమైనా తీసుకొస్తే తినేద్దాం. అది కింద దిగి అటు తీస్తావా మళ్ళీ?
ఆ?
అటు దిగి.
దిగి.
స్లో చేస్తున్నది. స్లో చేస్తున్నా.
టన్నెల్ వస్తుంది.
స్లో చేస్తున్నా. తీయొచ్చుగా.
ఇప్పుడు దిగామనుకో, అంతే సంగతులు.
ఏ, కాదు, ట్రైన్ లాగుతాం.
కార్చిచ్చులో కాలిపోయిన అటవీ ప్రాంతం.
రైట్ వాసన చింతపండు దాకా.
ఆ?
చింతపండు యజమాని రైట్ వాసన.
చెట్టు పండు ఏమైనా ఎందుకైతే నేను
చింతపండు.
చెట్టు పండు అంటే కొడతారు ఇప్పుడు.
నిజమే, నర్సరావుపేట మాట అంటే కొడతారేమో.
సాయి సాధన పుల్లారావు దెబ్బకి.
నాకు ఇచ్చారు అయ్యా, వాళ్ళే నాకు ఇచ్చారు. జనాల వరకు వంగ నాకు ఇచ్చారు.
ఏం చెట్లు?
టేకే.
టేక్ కాదండి ఇది.
ఇది టేక్ కాదు.
ఇది టేక్ కాదు. ఇదిగో లోపల ఉన్నాయి టేకు.
లోపల.
ఆపారు మరి ఇక్కడ.
అన్నా, ఆకలి అవుతుందన్నా?
ఆ?
బాయ్, ఏమైనా కాయలు దొరుకుతాయని తీసుకుందాపా ఈ అడవి ప్రాంతంలో. ఆ? ప్రయాగ్రాజ్ వెళ్ళే స్పెషల్ ట్రైన్.
చెప్పడం ఏంటి మాయా?
మిత్రులు కాలక్షేపానికి, కాలక్షేపానికి అందుకే ఆ పదం ఉపయోగించాక.
నేను ఎలా మీరు
మీరు
చాలు.
ఏంటంటే మీరు అలా చూసారా, అలా పెట్టేసి.